హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణి. చూడండి నేను ఎక్కడున్నాను చెప్పండి. ఇదేం చెట్టు చెప్పండి ఫస్ట్. ఇదేం చెట్టు? సీతాఫలం చెట్టు అండి. రెడ్ సీతాఫలం చెట్టు అనమాట. ఇది పెట్టి దగ్గర దగ్గర two years one and half year అవుతుంది. మొన్న జనవరి కాకుండా అంతకుముందు జనవరిలో పెట్టాను. బాగానే పెరిగిందండి. ఒక కాయ కాసింది, అది మాకు దక్కలేదు. ఉడతలు నెమళ్ళు వస్తాయి మాకు, అవి తినేసాయి అనమాట. సో అందుకని ఈసారి కొంచెం నాలుగు కాయలు కాసాయి, మీకు చూపిద్దామని ఎలా ఉంటాయో చూడండి. చూడండి ఎలా ఉన్నాయో కాయలు, చూసారా? ఇదే ఇది అనమాట రెడ్ సీతాఫలం అంటే ఇది. చూసారా చూసారా ఎట్లా ఉన్నాయో? ఇగోండి ఇక్కడ మూడు కాయలు కాసాయి. ఇగోండి, ఇగో ఇక్కడ ఒక కాయ, ఇక్కడ ఒక పింద, ఇక్కడ చూసారా పిందెలు వచ్చాయండి. అదిగో అక్కడ ఒక పిందె వచ్చింది. అండ్ ఇదిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయండి పిందెలు. ఇక్కడ ఒక పిందె ఉంది. పిందెలు అయితే ఇప్పుడిప్పుడే పడుతున్నాయండి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఒక ఐదు ఏడెనిమిది పిందెలు ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది మామూలుగా మార్కెట్లో దొరకవండి, మనకి నర్సరీలో కూడా ఈ మొక్కలు దొరకవు. ఈసారి ఆగస్ట్లో నర్సరీ మేళ పెడతారండి. అప్పుడు పెట్టినప్పుడు మీరు వచ్చి ఈ ఈ మొక్క తీసుకోండి. బాగా బాగానే వస్తుందండి, మన వెదర్కి బాగానే వస్తుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. బాగా ఈ సైజ్ అవుద్ది అనమాట కాయ. చాలా టేస్ట్ ఉంటుంది. మన సీతాఫలం టేస్ట్ లానే ఉంటుంది, కానీ లోపల పల్పు కూడా కొంచెం ఎర్రగానే ఉంటుంది అనమాట. భలే ఉంటుంది. మీరు కూడా కొనుక్కొని ట్రై చేయండి. ఆర్గానిక్గా పెంచుకున్నారనుకోండి ఇంకా మంచిదన్నమాట. నచ్చిందా మా ఎర్ర సీతాఫలం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.